నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఇందిర. ఈరోజు డెలివరీ అయిన వాళ్ళు అంటే నార్మల్ డెలివరీ అవ్వచ్చు, సిజేరియన్ డెలివరీ అవ్వచ్చు, ఏ ఆహార పదార్థాలు తీసుకోవాలో దాని గురించి మాట్లాడుతున్నానండి. అయితే వీళ్ళకి డెలివరీ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చేది ఏంటంటే పాలు పడటానికి అన్నట్టు ఈ కూరగాయలు, బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ, ఈ ఎక్కువ వెల్లుల్లితో వేసి చేయడం అనేది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని అలాంటి కూరగాయలు తినమని చెప్తాం అనమాట. వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మోషన్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ రాకుండా ఉంటాయి. దీంతో పాటు మెంతులు, సొంటి, వీటన్నిటికి కూడా పచ్చి బొప్పాయి, నువ్వులు అన్నిటి కూడా పాలు పెరిగేదానికి చాలా ఉపయోగం అయితే సైంటిఫిక్గా వాటికి వాల్యూస్ ఉన్నాయి. అయితే ఇవి అన్నీ కూడా అడిషనల్గా తీసుకోమంటాం నార్మల్ డైట్కి. అయితే ప్రెగ్నెన్సీలో ఇంకా కూడా తీసుకోవాల్సిన, డెలివరీ అయిన తర్వాత ఐదు వందల నుంచి ఆరు వందల కిలో క్యాలరీస్ కూడా ఎక్కువగా తీసుకోమంటాము. అయితే వీళ్ళని మంచి ప్రోటీన్ డైట్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రోటీన్ డైట్ అంటే ఎగ్స్, ఫిష్ అని, మీట్ అని, చికెన్, అలాగే దాల్స్, అన్ని రకాల పప్పులు, ధాన్యాలు అన్నీ చక్కగా వీళ్ళు తీసుకుంటేనే వాళ్ళ కుట్లు సరిగ్గా మానుతాయి. వాళ్ళు తొందరగా ఆరు వారాలు, నాలుగు వారాల నుంచి ఆరు వారాల్లోకి వాళ్ళు నార్మల్ స్టేట్కి వచ్చేస్తారు. ప్రెగ్నెన్సీ చేంజెస్ అన్నీ రివర్స్ అయ్యి వాళ్ళు తొందరగా కోలుకొని వాళ్ళ పనుల్లోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే వీళ్ళకు అందరూ చెప్పే అపోహలు పథ్యం అంటారు. పథ్యం అనే దానికి ఇదివరకు రోజుల్లో ఏదైనా ప్రీ యాంటీబయాటిక్స్ ఎరాలో యాంటీబయాటిక్స్ ఉండవు కాబట్టి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, లేకపోతే ఏదన్నా తల్లి రేపు ఫ్యూచర్లో హెల్త్ పాడైపోతుంది, ఇలాంటి ఏవో అపోహలు ఉన్నాయి. కానీ అవన్నీ తప్పు. అపోహల్లో మొదటిది పెరుగు తినకూడదు అనేది అపోహ. అది పెరుగు తిన్నప్పుడే ప్రోబయోటిక్స్ ఉంటాయి, పొట్ట కూడా తొందరగా ఈ యాంటీబయాటిక్స్ ఏవైతే ఏవైతే ఇస్తామో దాని నుంచి రికవర్ అవడానికి తొందరగా ఇస్తాం. అలాగే నీళ్లు తాగకూడదు అంటారు. నీళ్లు ప్లెంటీ తీసుకుంటేనే మనకు ఆల్రెడీ ఒక పాల రూపంలో తల్లికి ఒక అర లీటర్ నుంచి లీటర్ నీళ్లు మదర్ లాస్ట్లో డెఫిసిట్లో ఉంటుంది. అలాంటప్పుడు వాటర్ కూడా కనీసం ఫోర్టీన్ టు సిక్స్టీన్ గ్లాసెస్ తీసుకోవాలి. పళ్ళు విషయంలోకి వస్తే వాటర్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అన్నీ తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ఉండదు, బేబీకి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండో పూట భోజనం కూడా వాళ్ళ క్యాలరీ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగానే తీసుకోవాలి. అలాగే ఓట్స్, మోస్ట్లీ లాంటివి కూడా తీసుకోవడం వల్ల అది ప్రోటీన్ యాడ్ అవుతుంది వాళ్ళకి, అలాగే పాలు కూడా ఎక్కువ పడతాయి. ఇంకా పాలు రాని సమస్య ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ వల్ల కూడా ఇంప్రూవ్ అవ్వడానికి బాగుంటుంది. పాలు, పాలు పదార్థాలు బాగా తీసుకోండి, కానీ ఈ బ్రెడ్, ఈ రస్కులు ఇవన్నీ మైదా ఉండటం వలన కొంచెం మితంగా తీసుకోవడమే మంచిదండి. ఇలాంటి ఆహార పదార్థాలన్నీ పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. Thank you.